గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. అంటే గుర్తులు చూడండి, ఇక్కడ ఇప్పుడు గుర్తులు ఉన్నాయి, ఇక్కడ యారో మార్క్స్ అక్కడ ఎలాగున్నాయో చూసి, యారో మార్క్స్ ఏ వైపు ఉన్నాయో చూసి ఆ వైపు నుంచి మాత్రమే మనం రాయాలి.
ఎస్
చూడండి ఇక్కడ చుక్కలు ఉన్నాయి కదా, ఈ చుక్కలు ఫస్ట్ ఇలా ఉంది కదా యారో మార్క్, గుర్తు ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి మొదలెట్టాలన్నమాట, ఇక్కడ నుంచి మొదలెట్టాలన్నమాట. ఓకే, ఈ చుక్కలు ఇలా అందంగా కలుపుతూ ఈ చుక్కల మీదే రాయాలి మీరు రాసేటప్పుడు. ఓకేనా? మ్యా చూడండి, మ్యాక్సిమం పక్కకి వెళ్లకుండా రాయాలి. ఓకేనా? ఓకేనా? ఏంటిది?
గా.
గా. తర్వాత చూడండి, సున్నా చుట్టేటప్పుడు చూడండి, ఫస్ట్ గుర్తు ఇలా ఉంది కదా, సున్నా రాసేటప్పుడు ఇలా రాయాలన్నమాట. ఈ చుక్కలన్నీ కలుపుతూ, చుక్కల మించే చుక్కలన్నీ కలుపుతూ ఇలా రాయాలి. ఓకేనా?
ఎస్
తర్వాత చూడండి, పా రాసేటప్పుడు ఫస్ట్ ఇక్కడ సున్నా చుట్టాలి. ఓకే, ఎటు పక్క నుంచి ఇటు పక్క చుడుతున్నానో నేను చూడండి, అలాగే సేమ్ ఇలా చుక్కలు కలుపుతూ సున్నా చుట్టాలి. ఓకే, తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఇలా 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 ఈ చుక్కలు కలుపుతూ ఇక్కడ, తర్వాత ఇక్కడ తలకట్టు పెట్టాలి. ఇది గంప.
గంప.
చూసారా, రాయడం వచ్చిందా మీకు?
ఎస్
మళ్ళీ ఒకసారి ఇక్కడ రాద్దాము చూడండి, నేను ఎలా రాస్తున్నా అలా చూడండి. ఇక్కడ చూడండి, జంట రూళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ జంట రూళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ ఈ జంట రూల్లో చూడండి, ఈ కింద లైన్ దగ్గర నుంచి ఇక్కడ ఎక్కడ ఉందో అక్షరం అలాగే రాయాలి. మీరు ఎక్కడ పడితే అక్కడ రాసేస్తున్నారు, అలా రాయకూడదు. ఓకే, గా.
గా.
తర్వాత చూడండి ఇక్కడ సున్నా.
సున్నా.
చూడండి, లైన్కి లైన్ దగ్గరే రాసానా నేను?
ఎస్
ఇలాగే చూడండి ఇక్కడ ప, గంప.
ప.
మళ్ళీ ఇంకొకసారి రాద్దాం, గా.
ఎస్ గా.
మళ్ళీ చూడండి ఇక్కడ సున్నా. ఓకే, నెక్స్ట్ మళ్ళీ చూడండి ఇక్కడ ఏంటిది?
ప. ప.
ప, గంప. ఇలా అందంగా రాయాలి. ఓకేనా?
స.